Hi friends, welcome to Voice of the People. వికసిత భారత్లో ఎవరి వికాసం జరుగుతోంది, ఎవరి అభివృద్ధి జరుగుతోంది, ఎవరి వికాసం కోసం, ఎవరి అభివృద్ధి కోసం పాలకులు కృషి చేస్తున్నారో పీపుల్స్ డెమోక్రసీ సంపాదకీయం చాలా సవివరంగా తెలియజేస్తోంది. డిసెంబర్ పదిహేడున ప్రచురితమైనటువంటి పీపుల్స్ డెమోక్రసీ సంపాదకీయం ఆధారంగా రూపొందిస్తున్న వీడియో ఇది. అసమానతల అధ్యయన కృషిలో పేరు పొందిన Thomas Piketty బ్రిటిష్ పాలన కంటే ఇప్పుడే భారతదేశంలో అసమానతలు అధికంగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. దీంతో ఒక పెద్ద దుమారమే చెలరేగింది. ఇప్పుడు ఆయన పరిశీలనే వాస్తవమని మరింత స్పష్టంగా నిరూపితమవుతోంది. అందరికీ అందుబాటులోకి వచ్చిన అంతర్జాతీయ అసమానతల నివేదిక రెండు వేల ఇరవై ఆరు వాటికి సంబంధించిన సమస్యలను తేటతెల్లం చేస్తోంది. చాలా విజ్ఞానవంతంగాను విషయ సంపన్నంగాను ఉన్న ఆ నివేదికనే ఈ విషయాలన్నీ చెప్తోంది. ప్రపంచ అసమానతల నివేదిక రెండు వేల ఇరవై ఆరు మూడవదిగా వెలువడుతోంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు తర్వాత కీలకమైన సిరీస్గా ఇది వస్తోంది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల మందికి పైగా మేధావుల కృషి ఆధారంగా ఇది తయారు చేయబడింది. వారు ప్రపంచ అసమానతల అధ్యయన ప్రయోగశాలతో అనుబంధంగా ఉంటున్నారు. ప్రపంచ అసమానతల చారిత్రక పెరుగుదలకు సంబంధించిన అతిపెద్ద డేటా సేకరణకు వాళ్ళు కృషి చేస్తున్నారు. అసమానతలకు సంబంధించిన ప్రపంచవ్యాప్త చర్చలకు ఈ సమిష్టి కృషి గొప్పగా సహాయపడుతుంది. విధాన నిర్ణేతలు, పౌరులు అసమానతల తీవ్రతను, కారణాలను అర్థం చేసుకునే తీరును మార్పు చేయడానికి ఈ బృందం కృషి సహాయపడుతుంది. ప్రస్తుత కాలం భారతీయ మహాకుబేరులకు స్వర్ణయుగంగా మారిందని తాజా నివేదిక చెబుతోంది. దానివల్ల ప్రపంచంలోకెల్లా అత్యధిక అసమానతలను సృష్టించింది. అమెరికా, బ్రెజిల్, దక్షిణాఫ్రికాల కన్నా భారతదేశంలోనే అసమానతలు ఆకాశాన్ని అంటుతున్నాయి. భారతీయ సంపన్నులకు పేదలకు మధ్య అంతరం ఎంత భారీగా ఉందంటే, ఒక విధంగా చూస్తే బ్రిటిష్ వలస పాలనలోనే ఈ సంపద పంపిణీ ఇప్పటికన్నా కొంత సమానతతో ఉండేది. పికెట్టితో సహా ఈ అధ్యయనం రూపొందించిన ఆర్థికవేత్తల బృందం మాట ఇది. ప్రస్తుతం భారతదేశంలో మహాకుబేర్ల సంఖ్య రెండు వందల డెబ్బై ఒకటి. రెండు వేల ఇరవై మూడులోనే కొత్తగా తొంభై నాలుగు మంది ఈ జాబితాలో చేరారని రెండు వేల ఇరవై నాలుగు హురూన్ పరిశోధనా సంస్థ సంపన్నుల జాబితా తెలియజెప్తోంది. అమెరికాను మినహాయిస్తే మరే దేశంలోనూ ఇంత సంఖ్యలో బిలియనీర్లు లేరు. వారి సంపద మొత్తం కలిపి చూస్తే లక్ష కోట్ల డాలర్లు. మరో విధంగా చూస్తే మొత్తం ప్రపంచ సంపదలో ఏడు శాతం అన్నమాట. ప్రపంచంలోనే అతి సంపన్నులైన జెఫ్ బెజోస్, ఎలాన్ మస్క్ వంటి వారి బృందంలో కలిసిపోయే విధంగా ఉన్నారు ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ, సజ్జన్ జిందాల్ వంటి వారు. బ్రిటిష్ కాలం నాటి వలస పాలనా శక్తుల కంటే భారతదేశ ఆధునిక బూర్జువా వర్గం నాయకత్వంలోని బిలియనీర్ రాజ్ ప్రస్తుతం అధిక అసమానతతో నడుస్తోందని రచయితలు చెప్తున్నారు. ఈ వ్యాఖ్యానం ప్రత్యేకించి చాలా కఠోరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపున బార్క్లేస్ అధ్యయనాల అంచనా ప్రకారం ఎనిమిది శాతం జీడీపీ పెరుగుదలతో భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్నట్టు చెప్పడం వింటుంటాం. మరికొందరైతే రెండు వేల ఇరవై ఏడు నాటికి ఇండియా జపాన్ను, జర్మనీని దాటేసి ప్రపంచంలో మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఆవిర్భవిస్తుందనే అంచనాలు కూడా ఇచ్చేస్తున్నారు. కానీ ప్రపంచ ఆర్థిక అసమానతల అధ్యయనాల రచయితలు ఈ నిర్ణయానికి రావడానికి చాలా విషయాలు సేకరించారు. దేశం మొత్తం రాబడి అలాగే సంపదలో అగ్రభాగాన ఉన్న ఒక శాతం మంది చేతుల్లో ఎంత కేంద్రీకృతమైందో పరిశీలించారు. ఆదాయం అంటే ఆర్జనల మొత్తం కాగా, పొదుపు, మదుపు, ఇతర వనరులపై వడ్డీ కాగా, సంపద అంటే ఆయా వ్యక్తుల లేదా గ్రూపుల స్వంత ఆస్తిగా పరిగణించారు. జాతీయాదాయ లెక్కలను, సంపద మొత్తం వివరాలను, పన్ను పట్టికలను, సంపన్నుల జాబితాలను, ఆదాయాలు వినిమయం, సంపదలపై సర్వేలను లెక్కకట్టి ఈ వివరాలు నిగ్గు తేల్చారు. సంపదను లెక్కకట్టడం కోసం ఆ ఆర్థికవేత్తలు పంతొమ్మిది వందల ఇరవై రెండులో బ్రిటిష్ ఇండియా ప్రభుత్వాలు విడుదల చేసిన పట్టికలను పరిశీలించారు. పంతొమ్మిది వందల ముప్పైలో రెండు ప్రపంచ యుద్ధాల మధ్య కాలంలో అసమానతలు అత్యధికంగా నమోదయ్యాయి. ఆ కాలంతో సహా లెక్క తీసుకుని పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వరకు లెక్కలు తీశారు. ఈ మొత్తం కాలంలో చూస్తే దేశంలో అత్యధిక సంపన్న శ్రేణిలో ఉన్న ఒక్క శాతం మంది చేతుల్లో ఇరవై నుండి ఇరవై ఒక్క శాతం జాతీయ సంపద ఉంది. ఈ రోజున ఇదే ఒక్క శాతం అత్యధిక సంపన్న శ్రేణి దేశ ఆదాయంలో ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం కలిగి ఉన్నారు. అదేవిధంగా సంపద అసమానతలు కూడా ఈ ఆర్థికవేత్తలు అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారత ప్రభుత్వం సంపద, అప్పులు, ఆస్తులు వంటి వాటిపై మొదటి భారీ ఇంటింటి సర్వే నిర్వహించింది. అదే సమయంలో ఫోర్బ్స్ బిలియనీర్ సూచి సమాచారం జోడించి పరిశోధించింది. వీటన్నింటి ద్వారా తేలిందేమిటంటే దేశంలో అతి సంపన్నులైన ఒక శాతం మంది చేతుల్లో జాతీయ సంపద నలభై పాయింట్ ఒక శాతం పోగుపడి ఉంది. దీనికి కారణం ఏంటంటే భారతదేశ మహాకుబేరుల సంఖ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకే ఒక్కరిగా ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి నూట అరవై రెండుకు పెరిగింది. ఈ వ్యక్తులందరి చేతుల్లో మొత్తం సంపద భారతదేశ మొత్తం సంపదతో పోల్చి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక శాతం ఉంటే రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఐదు శాతానికి చేరింది. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ తొలిసారి అధికారం చేపట్టాక ఈ అసమానతలు మరీ వేగంగా పెరిగిపోతున్నట్టు కూడా ఈ నివేదిక గుర్తించింది. గత పదేళ్ల కాలంలో చేపట్టిన ప్రధానమైన రాజకీయ ఆర్థిక సంస్కరణల గురించి ఆ నివేదిక ఇలా చెప్తోంది. నిర్ణయాధికారం కేంద్రీకరించుకున్న ఒక నిరంకుశ ప్రభుత్వం బడా వ్యాపార వర్గాలకు ప్రభుత్వానికి మధ్య కుమ్మక్కు ఇందుకు దారితీసింది. దీనివల్ల సమాజంపైన సర్కార్పైన శృతిమించిన పట్టు పెంచుకునే వీలు కలిగిందని నివేదిక తేల్చి చెప్పింది. ఆరోగ్యం, విద్య, పౌష్టికాహార రంగాల్లో ప్రభుత్వ పెట్టుబడులు పెంచడం తప్పక జరగాల్సి ఉందని కూడా నివేదిక అభిప్రాయపడింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో భారతదేశంలో అగ్రభాగాన ఉన్న నూట అరవై ఏడు మంది వ్యక్తుల నికర సంపదపై కేవలం రెండు శాతం సూపర్ పన్ను విధిస్తే జాతీయ ఆదాయంలో సున్నా పాయింట్ ఐదు శాతం రాబడి పెరుగుతుందని అంచనా కట్టింది. తద్వారా ప్రభుత్వం ఈ అవసరమైన పెట్టుబడులు పెట్టడానికి సదుపాయం కల్పించే అమూల్యమైన ద్రవ్యపరమైన వెసులుబాటు దొరుకుతుందని ఆ రచయితలు అంటున్నారు. ఏమైనా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో ప్రపంచ అసమానతల నివేదికల్లో భారతదేశానికి సంబంధించిన అధ్యాయాల్లో ఇలాంటి ధోరణుల గురించే పొందుపరిచారు. అవే ఇప్పుడు మరింత ప్రస్ఫుటమయ్యాయి. అయితే ఇది కేవలం పరిశోధన ఆధారంగా తీస్తున్న సైద్ధాంతిక సూత్రీకరణ మాత్రమే కాదు. ఈ ప్రభుత్వమే ఇస్తున్న వాస్తవాల్లోనూ ఇదే కనిపిస్తుంది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో భారీ పరిశ్రమలు, సర్వీసులకు సంబంధించిన తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రుణాలను పారుబాకీలుగా ప్రకటించినట్టు ప్రభుత్వం పార్లమెంట్ ప్రస్తుత సమావేశాల్లోని లోక్సభలో తెలియజేసింది. అలా అదేవిధంగా కార్పొరేట్ పన్నులకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో మూడు లక్షల అరవై ఏడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్ల రాబడిని రద్దు చేసినట్టు ఇదే కాలానికి ఇచ్చిన రెవెన్యూ లెక్కలు చెబుతున్నాయి. మరోవైపున శ్రామిక ప్రజానికం జీవనోపాధిని నిర్దాక్షిణ్యంగా హరించివేయడం జరుగుతోంది. కొత్త లేబర్ కోడ్లు, నిర్ణీత పని దినాల్లో మన్రేగా పని హక్కు ఎత్తివేత వంటివి జరుగుతున్నాయి. రెండు వేల పన్నెండు ఏప్రిల్ నాలుగు తొమ్మిది మధ్య కేరళలోని కోజికోడ్లో జరిగిన సిపిఎం ఇరవైవ మహాసభ కొన్ని సిద్ధాంత సమస్యలపై ఆమోదించిన తీర్మానంలో ఇలా చెప్పారు వాళ్ళు. ప్రస్తుత నయా ఉదారవాద దాడిలో ముందుకొచ్చిన రెండు ధోరణులు దాన్ని నిలబడలేనిదిగా మారుస్తాయి. ఈ విషయం నొక్కి చెప్పడానికి ప్రపంచీకరణకు సంబంధించిన రెండు ముఖ్య లక్షణాలను మరోసారి పేర్కొనవలసి ఉంటుంది. మొదటిది, ఈ ప్రక్రియ వల్ల దేశాల్లో అంతర్గతంగా పేదలు సంపన్నుల మధ్య, అలాగే సంపన్న దేశాలు వర్ధమాన దేశాల మధ్య ఆర్థిక అసమానతలు అది ముడిపడి ఉంటుంది. రెండవది, ప్రపంచీకరణ ఉపాధిరహిత అభివృద్ధి అనే దాన్ని తీసుకొచ్చింది. ఎందుకంటే లాభాలను అత్యధికంగా పిండుకునే పథకం వల్ల అనివార్యంగా మానవ శ్రమ బదులు మరింత సాంకేతికతను పెంచడమే జరుగుతుంది, కానీ మానవ వనరుల సమర్థతను పెంపొందించడం జరగదు. కనుక ముందున్న మార్గం స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. అసమానతల తీవ్రతరం, ఉద్యోగాలు లేకుండా చేయడాన్ని ఎదుర్కొంటూ శక్తివంతంగా పోరాటాలు చేయాల్సి ఉంటుంది. ఈ అంశంపై అత్యధికంగా సమీకరించడం శ్రామిక ప్రజానీకానికి అవసరం. అలాంటి పోరాటం జరగకపోతే భారతదేశం అత్యంత దారుణంగా కొద్దిమంది సంపన్నుల రాజ్యంగా మారి సమాజమే అల్లకల్లోలమవుతుంది.